Welcome to our channel. Yes, Kalki cinema ఎలా ఉంది, ప్రభాస్ ఎలా యాక్ట్ చేశారు, హిట్టా ఫట్టా అందరూ ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు కదా. పోయేదే ముందు ఒకసారి kalki రివ్యూ చూద్దాము, సినిమా చూడకపోయినా. ఎస్, పాన్ ఇండియా స్టార్గా మారాక ప్రభాస్ నుంచి వచ్చిన ఏ సినిమాకి రానంత హైప్ ఈ kalki సినిమాకు వచ్చింది. దర్శకుడుగా nag ashwin చేసింది రెండే సినిమాలైనా రెండు గొప్ప సినిమాలు కావడం, ప్రతిష్టాత్మకంగా వైజయంతి మూవీస్ నుంచి వస్తున్న సినిమా కావడం, nag ashwin ఎంచుకున్న కథ కావడం, అన్నింటినీ మించి అమితాబ్, కమల్ లాంటి ఆల్ ఇండియా సూపర్ స్టార్ ఇందులో భాగం కావడం, ఇవన్నీ ఈ సినిమా హైప్ గల కారణాలు కావచ్చు. ఇక తారాగణం చూద్దాం. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, శోభన, దర్శకుడు nag ashwin, నిర్మాత సి అశ్విని దత్, మనం వైజయంతి మూవీస్. ఇక పాన్ ఇండియా స్టార్గా మారాక ప్రభాస్ నుంచి వచ్చిన ఏ సినిమాకి రానంత హైప్ అయితే kalki కి వచ్చింది, ఇది ఒప్పుకోవాలి. దర్శకుడిగా nag ashwin చేసింది రెండే సినిమాలు, కానీ ఇందులో రెండు కూడా చాలా గొప్ప సినిమాలు. సో ఇంకా అవి కూడా వైజయంతి సినిమా నుంచి వచ్చినాయి కాబట్టి ఇక nag ashwin ఎంచుకున్న కథ కావడం, అన్నిటికీ మించి ఇక వీళ్ళందరూ కూడా పాన్ ఇండియా సూపర్ స్టార్లు ఇందులో భాగం కావడం వల్ల kalki సినిమాకి విపరీతమైన హైప్ వచ్చింది. అంతేకాదండోయ్, సినిమా ప్రమోషన్ విషయంలో కూడా వినూత్న పద్ధతుల్ని అనుసరించారు చిత్ర యూనిట్. దాంతో సినిమా ఎప్పుడు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేద్దామని ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూశారు. ఆ ప్రభావం వసూళ్లపై తప్పనిసరిగా ఉంటుందని చెప్పొచ్చు. ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రము ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల బిజినెస్ చేసింది. మరి అందరి అంచనాలను kalki అందుకున్నాడా? ఊహించినట్టే విజువల్ వండర్ సినిమాగా ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ముందేం చేయాలి? బేసిక్ కథలోకి వెళ్ళాలి. అసలు కథ చూద్దాం. ఆరు వేల సంవత్సరాల క్రితం జరిగిన కురుక్షేత్ర సంగ్రామం చివరి అంకం నుంచి ఈ కథ మొదలవుతుంది. బ్రహ్మాస్త్ర ప్రయోగంతో ఉత్తర గర్భాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించాడు అశ్వత్థామ. ఎవరా క్యారెక్టర్లో ఉంది? అమితాబ్. కానీ కృష్ణ పరమాత్మ బ్రహ్మాస్త్రానికి అడ్డుపడి ఆపాండం జరపకుండా అడ్డుకున్నాడు. ఈ దుశ్చర్యకు పాల్పడ్డ అశ్వత్థామ మానని గాయాలతో ఇలా చావు లేకుండా పడి ఉండు అని శపించాడు. ఇక అశ్వత్థామ శాప విమోచన మడగ్గా ఉత్తర గర్భంలోని బిడ్డను చంపడానికి ప్రయత్నించి పాపం మూటగట్టుకున్న నువ్వు నా వచ్చే అవతారంలో తల్లి గర్భంలో ఉన్న నన్ను కాపాడి పుణ్యాన్ని మూటగట్టుకుంటావు, అప్పుడే నీకు శాప విమోచనం అని కృష్ణుడు చెప్పాడు. ఇది జరిగిన ఆరు వేల సంవత్సరాల తర్వాత అసలు కథ మొదలైంది. అదే ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిదవ సంవత్సరం. కలి ప్రభావంతో ప్రపంచం దాదాపుగా నిర్వీర్యమైపోయింది. లక్షల కోట్ల జీవరాశులతో పంచభూతాత్మకమైన భూమి కళావిహీనమైంది. వనరులన్నీ నిండుకున్నాయి, నదులన్నీ ఇంకిపోయాయి. ఇక భూమిపై మిగిలింది మూడే ప్రాంతాలు: కాశీ, శంబల కాంప్లెక్స్. తిరగబడ్డ పిరమిడ్ ఆకృతిలో ఉండేదే కాంప్లెక్స్.
భూసారాన్నంతటిని పీల్చి తనలో నిక్షిప్తం చేసుకుంది. దాంతో సకల సౌకర్యాల సంపద కాంప్లెక్స్ పరమయ్యాయి. ఇక కాంప్లెక్స్ ఆధిపత్యంపై శంబలవాసులు నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇక కాశీవాసులైతే ఎలాగైనా కాంప్లెక్స్లో చోటు కోసం ప్రయత్నిస్తున్నారు. వారిలో భైరవ్ ప్రభాస్ ఒకడు. ఎలాగైనా యూనిట్ నుంచి డబ్బు సంపాదించి కాంప్లెక్స్లో చోటు సంపాదించడం భైరవ లక్ష్యం. దానికోసము తప్పులు కూడా చేస్తుంటాడు. ఇక కాంప్లెక్స్ను పాలించే రాజు సుప్రీం యాస్కిన్, అతనే కమల్ హాసన్, భయంకరమైన నరరూప రాక్షసుడు. అతని వయసు రెండు వందల ఏళ్ళు. తన రాజ్యంలో స్త్రీలు గర్భం దాల్చడం నిషిద్ధం. మరోవైపు పరమాత్మ రాక కోసం అశ్వత్థామ కాశీలోని ఓ భూగర్భ దేవాలయంలో ఎదురు చూస్తున్నాడు. అలాంటి పరిస్థితిలో తన ప్రమేయం లేకుండా సుమతి దీపికా పదుకోనే అనే అమ్మాయి గర్భం దాల్చింది. ఆ గర్భంలో ఉన్నది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారమైన kalki. kalki గర్భంలోకి ప్రవేశించగానే భూమిపై ఊహించని మార్పులు సంభవిస్తుంటాయి. అప్పటికే భూగర్భంలో దొరికిన అర్జునుడి గాండీవం మీన్స్ అర్జుని వెపన్ యాక్టివేట్ అయింది. పరమాత్మ ఆవిర్భావాన్ని ముందే గమనించిన అశ్వత్థామ జనారణ్యంలోకి అడుగుపెట్టిండు. జరుగుతున్న శకునాలని గమనించిన కాంప్లెక్స్ దానికి కారణమైన సుమతి గర్భస్థ శిశువుని చంపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ తల్లి గర్భంలోని దేవదేవుణ్ణి అశ్వత్థామ మరి కాపాడగలిగాడా? యూనిట్స్ సంపాదించి కాంప్లెక్స్లో స్థానము సంపాదించాలనే భైరవ కోర నిజమైందా కోరిక? అసలు kalki ఆవర్తించాడా? ఈ ప్రశ్నలకు సమాధానమే మిగతా కథ. ఇక విశ్లేషణ చూద్దాం. తెలుగు సినిమా చరిత్రలో వచ్చిన వినూత్న ప్రయోగం ఇది. మూడు గంటల పాటు ప్రేక్షకుడికి హాలీవుడ్ సినిమాను చూపిస్తున్న ఎక్స్పీరియన్స్ను అందించాడు దర్శకుడు nag ashwin. వందల సంవత్సరాల తర్వాత టెక్నాలజీని తెరపై చూపిస్తూ మరోవైపు మన పురాణాల్లోని పాత్రల్ని ఈ కథలో ఇన్వాల్వ్ చేస్తూ ఒక కొత్త అనుభూతిని అందించాడు kalki. చూస్తుంటే తెలుగు సినిమా చూస్తున్నట్టు ఉండదు, హాలీవుడ్ సినిమా చూస్తున్న ఫీలింగే కలుగుతుంది. అంత గొప్ప టెక్నాలజీని ఇందులో చూడొచ్చు. ఇక సినిమా చూస్తున్నంతసేపు అవెంజర్స్, అవతార్, టెర్మినేటర్ సినిమాలు గుర్తొస్తాయి. ఆ స్థాయి సాంకేతిక ఇందులో చూడొచ్చు. అయితే హాలీవుడ్ సినిమాని ప్రేరణగా తీసుకొని భారతీయ సినిమా తీయడము తప్పు కాదు. భారతీయ కథతో హాలీవుడ్ సినిమా తీయడం తప్పు. అలా చేయాలన్న సంస్కృతి సహకరించదు. kalki సినిమా విషయంలో అదే జరిగింది. పైగా ఈ కథ రెండు భాగాలుగా చెప్పేది కాదనేది పలువురి అభిప్రాయం. కేవలం రెండు భాగాలుగా చేయడానికి అవసరం లేని కథనాన్ని, అసంబద్ధమైన సన్నివేశాలను చొప్పించారని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల సినిమా కాస్త ల్యాగ్ అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రథమార్థం అంతా కూడా హాలీవుడ్ తరహా భారీతనాన్ని చూపించుకోవడానికే సరిపోయింది. దానికి తోడు భైరవ కామెడీ సీన్స్ పంటి కింద రాళ్లలా అనిపిస్తాయి. కాశీ శంబల కాంప్లెక్స్ సినేరియా యూనిట్స్ కోసం హీరో సాహసాలు, అర్థం లేని కామెడీ సీన్స్ పరమ అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఇదే. ఇక సెకండ్ హాఫ్ అసలు కథలోకి వెళ్తే దీపికా పదుకోనే నటించిన సుమతి పాత్ర గర్భవతి అయినప్పటి నుంచి ఆ బిడ్డను కాపాడుకోవడానికి అశ్వత్థామ చేసే పోరాటాలు, సుమతిని కాంప్లెక్స్ అప్పజెప్పి ఎలాగైనా డబ్బు గడించాలనే భైరవ ప్రయత్నాలు, ఇవన్నీ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. ఈ నేపథ్యంలో వచ్చే పోరాటాలు హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తగ్గవు. ఈ కథనంలో మరో విశేషం ఏంటంటే ప్రభాస్ పోషించిన భైరవ పాత్రని కర్ణుడి అవతారంగా చూపించాడు nag ashwin. సో ఇక ఈ విషయాన్ని చివర్లో రివీల్ చేశాడు. కర్ణుడు కురు సామ్రాజ్యంలో స్థానం కోసం ఎలాగైతే తాపత్రయపడ్డాడు, ఇందులో భైరవ్ కూడా కాంప్లెక్స్ లో స్థానం కోసం తాపత్రయపడుతూ ఉంటాడు. అందుకోసం కర్ణుడి మాదిరిగా తప్పులు కూడా చేస్తుంటాడు. ఇదంతా సింబాలిక్ గా చూపించాడని చెప్పొచ్చు. అయితే kalki ఆగమనాన్ని, ఆయన చేసే దుష్ట సంహారాన్ని చూడడానికి థియేటర్లోకి వచ్చే ప్రేక్షకులకు ఈ సినిమా నిరాశే మిగిలిస్తుందట. ఇప్పటి వరకు చూసింది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అని చెప్పేలా సినిమా సాగుతుంది. kalki జననం, పోరాటం అంతా రెండో పార్ట్లోనే అని చెప్పకనే చెప్పాడు దర్శకుడు nag ashwin. ముఖ్యంగా క్లైమాక్స్ సూపర్. దైవభక్తితో కూడిన ఓ ద్రవాన్ని శరీరంలోకి తీసుకున్న యాస్కిన్ అతి బలవంతుడుగా అవతరించడం, పరమాత్మని గర్భంలో మోస్తున్న సుమతి యాస్కిన్ మనుషులకు దొరికిపోవడంతో ఫస్ట్ పార్ట్ని ముగించాడు. ఇక నటీనటుల నటన, ఇందులో నటించిన వారంతా ఉద్దండులే. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపిక, శోభన, రాజేంద్ర ప్రసాద్ వీరి నటన గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముండదు. అందరూ అద్భుతంగా నటించారు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిగా కనిపించి అందరినీ షాక్ గురి చేశాడు rowdy hero Vijay Deverakonda. Legendary దర్శకులు రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి కూడా చెరో సన్నివేశంలో తలక్కున మెరిసి మాయమైతారు. ఇక దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, ఫరియా అబ్దుల్లా ప్రత్యేక పాత్రలో కనిపించారు. ఇక సాంకేతికంగా చూస్తే ఇదో టెక్నికల్ మాయాజాలం. తెలుగు సినిమా స్థాయిని మరో స్థాయిలో నిలబెట్టేలా ఉంది. ఇందులోని టెక్నికల్ వర్క్, పాటలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. Camera visuals super, Santosh Narayan background score అద్భుతం. రాజీ అనే పదానికి తావివ్వకుండా అత్యున్నత సాంకేతిక విలువలతో సినిమా నిర్మించారు సి అశ్విని దత్. ఈ సినిమా పుణ్యమో తెరపై ఓ కొత్త లోకాన్ని ప్రేక్షకులు చూడొచ్చు. వైవిధ్యమైన చిత్రాలను ఇష్టపడే ప్రేక్షకులు kalki two eight nine eight A D తప్పకుండా నచ్చుతుంది. ఇక బలాలు చూస్తే కథ, నటీనటులు నటన అబ్బురపరిచే సాంకేతికత. మరి బలహీనతలు కథనం, సన్నివేశాలు, సాగతీత. సో రేటింగ్ అంటారా ఐదుకి మూడు.